రజకులున్నారు. రజకులు బట్టలు ఉతక్కపోతే మనం ఇంత బాగా కనపడే పరిస్థితి రాదు, ఈ మీటింగ్ వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి రజకులకు ఇబ్బంది ఉన్నాయి. అందుకే ఎప్పటి నుంచో కోరారు ఎస్సీ జాబితాలో పెట్టమని. తప్పకుండా కేంద్రంతో ఒత్తిడి పెంచి సాధించే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి హామీ ఇస్తున్నాం.
చేరుస్తామని చెప్పారు. ఎన్నికలు జరిగి సంవత్సరం సంవత్సరంన్నర గానిక వస్తుంది. ఇప్పటి వరకు ఎస్సీ జాబితా మీద ఊసే లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రాబోయే అసెంబ్లీ సమావేశాలలో రజకులను ఎస్సీ జాబితాలోకి చేరుస్తామని బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపితేనే సరే సరే, లేకపోతే రజకుల దమ్మేందో, రజకుల సత్తా ఏందో ఈ కూటమి ప్రభుత్వానికి చూపిస్తామని చెప్పేసి అఖిల భారత Rajaka Sangham తెలియజేస్తా ఉంది.